హాస్పిటల్కు రోగులకు కష్టాలు గత క్రితం లక్షల ఖర్చు పెట్టి ప్రభుత్వ నిర్మించారు వైద్యుని సిబ్బందిని నిర్మించారు వైద్యుని సిబ్బంది క్రమంగా పనిచేయక ప్రతిరోజు రోగులు ఆసుపత్రి ముందు ఎదురు చూసి వేరే హాస్పిటల్కి వెళ్తున్నారు లక్షల ఖర్చు పెట్టి కట్టించిన ఆసుపత్రి సిబ్బంది చేయకపోవడంతో సమీప పెద్దపల్లి గ్రామంలో తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు శనివారం అదే గ్రామానికి చెందిన సీతమ్మ అనారోగ్యంతో ఉదయం పది గంటలకు ఆసుపత్రికి వచ్చి ఆసుపత్రి తలుపు తీకపోవడంతో అక్కడికక్కడే పడిపోయింది అది గమనించి స్థానికులు వెంటనే ఆమెకు మంచినీళ్ళు తాపించి సీతమ్మ బంధువులకు తెలియజేశారు పట్టణంలోని ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు ప్రభుత్వం లక్షలు ఖర్చు పెట్టి ఆసుపత్రి కట్టిస్తా ఉంటే సిబ్బంది నిర్లక్ష్య వైఖరితో నిధులకు హాజరు కాకపోవడంతో ప్రజలు అనారోగ్యానికి గురైనప్పుడు వైనేస్ కోటకు బాగోడకు తరలి వెళ్లాల్సి వస్తుంది దీనిపై ప్రభుత్వ అధికారులు కానీ ప్రభుత్వ ఉన్నత ఉన్నత అధికారులకు కానీ రాజకీయ నాయకులు కానీ కలుగ చేసుకుని ప్రజలకు సముచిత న్యాయం చేకూర్చాలని స్థానిక ప్రజలు కోరుకుంటున్నారు

ಆದಷ್ಟು ಎಲ್ ಸಿ ಸಾಹೇಬ್ರಿಗೂ ಸ್ವಲ್ಪ ಬೇಗ ತಲು ವ್ಯವಸ್ಥೆ ಮಾಡಬೇಕು ಟ್ರಸ್ಟ್ ನೋಡಿ ಸ್ವಲ್ಪ ತಗೊಳಿತ ಸುಮಾರು ಸಲ ಕಂಪ್ಲೇಂಟ್ ಮಾಡಿದ್ವಿ ನೋಡಿ ನೀರು ತಂದು ಅವ್ರು ಕುಡಿಸಿ ಸ್ವಲ್ಪ ಈಗ ಮನಸ್ಸಿಲ್ ಒಂಬತ್ತು ಗಂಟೆಯಿಂದ ಇಲ್ಲೇ ಇದ್ದಾರೆ ದಯವಿಟ್ಟು ಸ್ವಲ್ಪ ಬೇಗ ಅಧಿಕಾರಿಗಳೆಲ್ಲ ಸಂಬಂಧಪಟ್ಟ ಅಧಿಕಾರಿಗಳು ಬೇಗ ಗಮನ ಇರಿಸಬೇಕು ಎಮ್ ಎಲ್ ಎ ಸಾಹೇಬರು ಪ್ಲಸ್ ಬಿ ಸಿ ಸಾಹೇಬರು ಸ್ವಲ್ಪ ಆ್ಯಕ್ಷನ್ ತಗೋಬೇಕು ಇದ್ರ ಬಗ್ಗೆ ನೋಡಿ ಸರ್